అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలిసేనా మన బంధం 5వ భాగం. రచయిత సాయి గారు. ఆహా నువ్వుంటే ఎలా చేయను అంటుంది. ఎప్పుడు చేసేలాగే కావాలంటే నేను సోపు రుద్దుతాను అంటాడు. బావా అంటుంది కాస్త గట్టిగా. అమ్మ ఉంది అంటాడు. ఆమె పెదవులు మూసి ఆల్మోస్ట్ అతుక్కుంటాడు ఆమెకి. అంతే, కరెంట్ షాక్ కొడుతుంది ఆమెకి. గిర్రున కళ్ళు తిరిగితే వెంటనే తమాయించుకొని వదులు అని చేత్తో నెట్టేస్తుంది. నువ్వు ఉంటే ఎలా చేస్తాను అంటుంది చిన్నగా ఆమె చెవిలో. చిన్నప్పుడు చేసావు కదా అలాగే ఇప్పుడు కూడా అని అంటాడు. ఆహా ఇప్పుడు నేను పెద్దాన్ని కదా నేను చేయను అంటుంది. ఎందుకు అంటాడు ఆమె చెవిలో. అతని ఊపిరి ఆమెకి తగులుతూ ఉంటే ఏదో ట్రాన్స్లోకి వెళ్తుంది ఆమె. అదంతా తెలుస్తుంది అర్జున్కి. నవ్వుకొని ఆమెను కదిపితే ఆహా నువ్వు కళ్ళు మూసుకో అంటే అలాగే అని కళ్ళు మూసి కాస్త తెరుస్తుంటే చెయ్యి పట్టి చూస్తూ మళ్ళీ ఇటు తిరిగితే ఓపెన్ చేసి ఉన్న కళ్ళని మూస్తూ ఉంటే బావా ఇది చీటింగ్ అని అంటుంది చేతులు ఊపుతూ. అరే సరే బయటికి వెళ్తానులే అంటాడు. డోర్ దగ్గరికి వెళ్ళి వద్దు నాయనా అంటూ అటు తిరుగుతుంది. సరే అని తిరుగుతాడు. ఆమె కష్టంగా ఇటు తిరిగితే ఊరుకోను బావా అంటే అస్సలు తిరగలేను చెయ్యి త్వరగా అంటాడు. ఆమె ఫీలింగ్స్ తెలుస్తూ ఉంటే ఆమె చేస్తున్న ప్రతి పని అతనికి నచ్చుతుంది. ఏమీ తెలియని పిచ్చిది అని అనుకుంటూ నవ్వుకుంటాడు. అతని ఎదురుగా ఉన్న అద్దంలో ఆమెను చూపిస్తూ ఉంటే మెల్లిగా టాప్ తీసిన ఆమెను చూసి అతను అలాగే కళ్ళార్పకుండా ఉంటాడు. బావా తిరగకు ప్లీజ్ అని అంటుంది. అలాగే నువ్వు కానివ్వు అంటాడు. ఎగ్జైటింగ్ మనసులో దాచుకొని ఇక మొత్తం బట్టలు విప్పేసి షవర్ ఆన్ చేస్తే అతని మీద పడుతున్న నీళ్ళని పట్టించుకోకుండా ఆమెను చూసే పనిలో పడతాడు. ఆమె అందం అతడిని కనువిందు చేస్తూ ఉంటే సర్వం మర్చి తన బుల్లి అమ్ముని పస్తనంలో చూసినట్లుగా చూస్తాడు. ఆమె స్నానం పూర్తయ్యేదాకా అతని కళ్ళు మూతపడవు. బట్టలు వేసుకొని హా అయిపోయింది తిరుగు బావా అంటుంది. తలదించి ఆమెని చూసి హత్తుకుంటాడు. ఏమైంది అని అంటే ఏమీ లేదు అని అంటూ వదిలితే అయ్యో బావా నువ్వు పూర్తిగా తడిచిపోయావు అని అంటే ఏమీ కాదులే వెళ్ళు అని అంటాడు. హా అని బయటికి వెళ్తుంది. ఆమె డోర్ తీసిన సౌండ్కి కౌసల్య గారు తప్ప అందరూ వెళ్ళిపోతారు. ఏంటే ఇంతసేపు అని, సరే ఎవరితో మాట్లాడుతున్నావు లోపల అంటే అది పాటలు వింటున్నాను, చిచి పాడుతున్నాను అని అంటుంది. అర్జున్ నవ్వుకుంటాడు. ఇంతకీ ఏంటి విషయం అంటే అది సహస్రేవో బట్టలు షాపింగ్ చేయాలి, రేపు సిటీకి వెళ్ళాలంది, నువ్వు వెళ్తావా, హ్యాండ్ పెయిన్గా ఉందా అని అడగాలని వచ్చాను అంటే ఇది అప్పుడే చెప్పొచ్చు కదా అత్తయ్య అంటుంది. ఇప్పుడు ఏమైంది అంటుంది. ఏమీ లేదులే అని అంటూ సరే నేను చెప్తాలే వదిన కానీ ఆమెను గెంటేస్తుంది. సరే నేను వెళ్తాను కదే, గెంటడం దేనికి అంటారు ఆవిడ. నాకు బాగా నిద్ర వస్తోంది సో అత్తయ్య అని పొమ్మని చెప్పి డోర్ వేసేస్తుంది. ఆమె నవ్వుకొని పక్కన వాళ్ళని చూస్తే వాళ్ళు నవ్వుతారు. అమ్మయ్య ఒక బాధ తీరింది అనుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. డోర్ వేసిన ఆమె వెంటనే వాష్రూమ్ డోర్ తీసి బావా వాళ్ళు వెళ్ళిపోయారు అంటుంది. ఆ ఎందుకు ఇలా దాయడం, చక్కగా వెళ్ళేవాడినే కదా అని అంటే ఎందుకు అత్తయ్య మళ్ళీ కొడితే నా వల్లే కదా అంటుంది. సరే వెళ్ళు అంటుంది. సరే అని వెళ్తూ ఆగి ఆమె వైపు తిరిగి అమ్ము అన్నట్టు నీ గుండెల మీద లెఫ్ట్ సైడ్ ఉన్న పుట్టుమచ్చ సూపర్ రా అని అంటాడు. ఆమె బుగ్గగిల్లి నీకెలా తెలుసు బావా, నువ్వు అటు తిరిగి ఉన్నావు కదా అంటుంది. ఆమె అద్దం ఇటు తిరిగి ఉంది కదా అని అంటాడు. ఆ అని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆమె బుగ్గ మీద ముద్దిచ్చేసి పడుకో అని వెళ్ళిపోతాడు నవ్వుకుంటూ. అతను అలా వెళ్ళగానే డోర్ వేసి బెడ్ ఎక్కి దుప్పటి కప్పుతుంది. ఆమెకు చాలా కంగారుగాను ఏదో తెలియని సిగ్గు వచ్చి చేరుతుంది ముఖాన. బావ నన్ను అలా చూశాడా అనే ఫీలింగ్ ఆమెకి బాగుంది నిజానికి, కానీ అది తేల్చుకోలేకపోతూ అలాగే నిద్రపోతుంది. నెక్స్ట్ డే ఆద్య నిద్రలేచి నైట్ డ్రెస్తోనే కిందకి వస్తుంది. హాల్లో అనిరుద్ అండ్ ఫ్యామిలీ అంతా కూడా ఉంటారు. ఏంటమ్మా ఇంకా నిద్ర లేవలేదా, మీ అత్తయ్య ఎప్పుడో లేచామని చెప్పారు అని అంటుంది అనిరుద్ వాళ్ళ అమ్మ. అది కాస్త హ్యాండ్కి దెబ్బ తగిలింది, అందుకే పడుకుంది వదిన గారు అంటుంది సుభద్ర. అక్కడే ఉన్న అర్జున్ కోపంగా చూస్తుంటే ఆమె చూపు అతని మీదే ఉంటుంది. అవునా ఏమైందని అనిరుద్ చూస్తుంటే వాళ్ళ బావని చూస్తూ అతని చేతుల్లో ఉన్న ఆమె చేయిని తీసేస్తుంది. పర్లేదు బాగానే ఉంది అంటుంది ఆద్య. అమ్మాయి నైట్ డ్రెస్సులు ఇక్కడే వదిలేసిరా, లేదా మీ రూమ్ వరకే వేసుకో, పెళ్ళయ్యాక మన ఇంట్లో ఇలా ఉంటే అస్సలు బాగోదంటారు అనిరుద్ వాళ్ళ అమ్మగారు. అలాగే అని తలాడిస్తుంది. సరే వెళ్ళి స్నానం చేసిరా చీర కట్టుకొని అని అంటే వెళ్ళి ఒక అరగంటలో రెడీ వచ్చేస్తుంది. ఆమెను చూసి నవ్వుతూ అమ్ము నాకు కాఫీ ఇచ్చి వెళ్ళు అంటే అలాగే బావా అని వెళ్ళి కాఫీ తెచ్చిస్తుంది. బావగారు లగ్నపత్రిక రాసుకుందామా ఈరోజు అంటున్న అనిరుద్ వాళ్ళ నాన్నగారు ఆద్యని చూసి మేమిక్కడ ఉండగా ఇలా చేస్తోంది అనిరుద్ ఈ అమ్మాయి అని అంటారు. అనిరుద్ వెళ్ళి ఏంటి ఆద్య మా ముందు నువ్వు ఇంటి పని చేస్తూ ఉంటావు అని అంటాడు. ఇప్పటిదాకా నేను ఎప్పుడూ పిచ్చి పిచ్చి పొట్టి డ్రెస్సులు వేసుకోలేదు. మీకు నచ్చినట్లే మీ ఇంట్లో ఉండాలి కానీ ఇక్కడ కాదు, ఇది నా ఇల్లు అని అంటుంది. అలా కాదు ఆద్య, ఏంటిది అమ్మ వాళ్ళ ముందు ఈ మాటలు అని అంటూ ఉంటే ఆమె వెంటనే వెళ్ళి ధర్మేంద్ర గారిని హత్తుకొని, మామయ్య మీకు నేను ఇలా ఏదో ఒక డ్రెస్లోనే ఇంట్లో తిరగాలని రూల్ ఉందా అంటే, అదేం లేదమ్మా, నేను ఏ డ్రెస్ వేసుకున్నా మీ అందరికీ చిన్నపిల్లనే కదా అంటుంది. అవునరా అంటారు ఆయన. ఆమె ముఖం రెండు చేతులతో పట్టి కన్నీళ్లు తుడుస్తూ, మరి నేను రోజు ఇంట్లో పనులన్నీ చేయాలా అంటుంది. దేనికిరా, మీ అమ్మ అత్తయ్య ఉన్నారు కదా, పనివాళ్ళు కూడా ఉన్నారు కదా అంటారు ఆయన. మరి మీ అబ్బాయితో బయటకు వెళ్ళాలంటే మీది కానీ అత్తయ్యది కానీ పర్మిషన్ తీసుకోవాలా అంటుంది. ఎందుకు అంటారు. నేనేం చదువుకోకుండా జాబ్ చేయకుండా ఇక్కడే ఇంట్లో బందీగా ఉండాలా అని అంటుంది. ఆహా నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చురా ఇక్కడ అని అంటారు ఆయన. అయితే అంటూ అతన్ని హత్తుకొని నాకు బావ అంటే ఇష్టం, మీ అబ్బాయినిచ్చి పెళ్లి చేయండి అంటుంది. అందరూ కూర్చున్న వాళ్ళు పైకి లేస్తారు. సుభద్ర కౌశల్య గారు అయితే లోపలే డ్యాన్స్ వేస్తారు. అందరూ వాళ్ళిద్దరి చుట్టూ వస్తే ఆమె అర్జున్ దగ్గరికి వెళ్ళి, సారీ బావా, నువ్వు చెప్పినప్పుడు అర్థం కాలేదు, నేను నిన్ను ఇష్టపడుతున్నాననేది ఇప్పుడు తెలుస్తోంది నాకు, I love you బావా అంటూ అతన్ని హత్తుకొని చెప్తుంది. అమ్ము ఏంటిది, ఎందుకు ఏడుపు, నువ్వే వాడిని చేసుకోవాలని అనుకున్నా నేను చేసుకోనిస్తానా చెప్పు అని అంటాడు అర్జున్. నువ్వు నాదానివే, I love you అమ్ము అంటూ ఆమెని హత్తుకుంటాడు నుదుటను ముద్దిస్తూ. అతనిని వదిలి వాళ్ళ మావయ్య వైపు చూస్తే కానీ అంటారు, పెళ్లి తర్వాత ప్రతి అమ్మాయి జీవితం మారుతుంది అంటే ఏంటో అనుకున్నాను, చాలా మారుతుందని ఇప్పుడే అర్థమైంది. కానీ నాకు మారదు, అలాగే ఉంటుంది నాకు నా బావతో ఉంటే. మీకు మాత్రం కావాల్సింది కోడలు కాదు, ఇంటి పని మనిషి కాదు, కాదు కాదు పద్ధతైన పని మనిషి. నాకు అలా అవ్వాలని లేదు. ముందుగా మీకు సారీ, నా మనసులో బాగున్నాడని తెలుసుకోకుండా ఇదంతా చేయటం నా తప్పే, కానీ రూల్స్ చాలా దారుణం.
ముందే ఇవన్నీ చెప్తే ఏ అమ్మాయి పెళ్లి కూడా చేసుకోదు మీ అబ్బాయిని అని అంటూ అనిరుద్ దగ్గరికి వెళ్ళి, ప్రతి అమ్మాయికి పెళ్లి తర్వాత తన భర్త మీద పూర్తి అధికారం వస్తున్న ఈ కాలంలో అతనిని కూడా ఒక టైంలో మాత్రమే ప్రేమించాలని రూల్స్ గీస్తే అది కాపురం అవ్వదు. మీరు నాకు నచ్చారని నేను అనుకున్నాను. అలాగే ఏదో అందరు అమ్మాయిలు చెప్తుంది విని నేను కూడా నాకు భర్తగా రావాల్సిన వాడు అలా ఉండాలి ఇలా ఉండాలి అని డ్రీమ్స్లో ఉండి ఇదంతా చేశాను. పెళ్లి కాకముందే నువ్వు ఇంకా మీ ఫ్యామిలీ మీద నా మీద అధికారం చూపిస్తున్నారు. కానీ నా బావ నా మీద చిన్నప్పటి నుంచి ప్రేమని చూపించాడు. అలాగే మా అత్తయ్య మామయ్య కూడా నన్ను కూతుర్లా చూసుకున్నారు. ఏ అమ్మాయినైనా తను చేసుకోబోయే వాడు తనని ప్రేమగా చూసుకోవాలి. అలాగే అత్త మామలు కూడా తనని కూతుర్లా చూసుకోవాలి, కోడలిగా గుర్తించాలి అని కలలు కంటూ ఉంటుంది. అంతేగాని వెళ్ళగానే అత్తమామల్ని కొడుక్కి దూరం చేయాలని ఏ అమ్మాయి కోరుకోదు. అది వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టి ఉంటుంది. అది అర్థం చేసుకుంటే మీకు ఒక మంచి అమ్మాయి దొరుకుతుంది. లేదంటే మీ వాళ్ళలాగా మెకానికల్ లైఫ్లో బ్రతికేస్తూ ఉంటుంది. అర్జున్ చేయి పట్టుకొని నేను ఏదైనా తప్పుగా అంటే సారీ అంటుంది. ఏమీ తప్పు కాదురా, కానీ నాకు చెప్పకుండా ఇదంతా చేశావు కదా, నీకు పెద్ద పనిష్మెంటే ఉంది అంటాడు మహేంద్ర గారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ అనే లోపే ఇంట్లో వాళ్ళంతా వెళ్ళి ఆయన్ని ఆపుతారు. చూశారు కదా, ప్రేమగా ఉంటే ఇంట్లో అందరూ మన కోసం ఉంటారు. కట్టుబాట్లతో పాటు ప్రేమ పద్ధతులు చెప్తే చాలు. కఠినంగా ఉండి మనుషుల మనసుకి ఎటువంటి అర్హతలు ఇవ్వకపోతే అందరూ బాధపడుతూనే ఉంటారు. మా మామయ్య తరపున నేను సారీ చెప్తున్నాను. పెద్దవారు మీ కాళ్ళ మీద పడినా తప్పు లేదు, క్షమించండి, కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అంటుంది ఆద్య. పదని నాన్న మనం వెళ్ళిపోదాము అని అంటే, ఏంట్రా ఇక్కడికి పిలిచి వీళ్ళు ఇన్ని నాటకాలు ఆడుతూ ఉంటే మనమేమీ మాట్లాడకుండా చూస్తూ ఊరుకోవాలా? పెళ్లి చూపులకు వస్తే ఓకే, కానీ మళ్ళీ బావ కావాలి అంటే నమ్మేస్తామా? అది కూడా మన పద్ధతులు నచ్చలేదని అంటున్నారు అని అంటాడు. నాన్న ప్లీజ్ వదిలే అంటాడు అనిరుద్. అతని మాటలు వినకుండా ఆద్య చేయి పట్టుకుని, ఏంటే నువ్వు మీ బావతో కులుకుతూ అనే లోపు అతన్ని విసురుగా వెనక్కి నెడతారు నలుగురు మనుషులు. ధర్మేంద్ర, అర్జున్, అభయ్ ఇంకా రఘు గారు. ఇంకొక మాట నా అమ్మ గురించి వస్తే నాలిక కోసేస్తాను. పెద్దవారిని బతిమలాడుతూ మర్యాదిస్తుంటే ఏంటి రెచ్చిపోతున్నావు? మా ఆద్య అని ఏదైనా అంటే ఊరుకోను అంటాడు అర్జున్. ఇప్పటిదాకా చాలానే అన్నారు, రూల్స్ అని చాలానే చెప్పారు. మా బంగారం అనిరుద్ కావాలని అనే కారణంతోనే ఒప్పుకున్నాను, అంతేకాని ఇంకొకటి కాదని అంటాడు ధర్మేంద్ర గారు. ఇప్పుడు నా బంగారం ఏదైనా అంటే ఊరుకోను అని అంటారు. వాళ్ళని చూసి భయపడి వెనక్కి వెళ్తారు. ఆద్య చెయ్యి వదిలి, నాన్న మీరెందుకు వినరు? మీరు మీ రూల్స్ వల్లే నన్ను ఎవరు పెళ్లి చేసుకోవడం లేదు. మీ వల్లే పోయినసారి వచ్చిన అమ్మాయి కూడా నన్ను చేసుకోను అని నా మొహం మీద చెప్పేసి వెళ్ళిపోయింది. అన్ని కట్టుబాట్లతో నన్ను ఇలా విసిగించి ఆమెని బెదిరించేశారు. ఆ పెళ్ళి ఆగిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఇక మీరు నాకు పెళ్ళి చెయ్యొద్దు అని అంటాడు అనిరుద్. ఆద్య నువ్వు మంచి డెసిషనే తీసుకున్నావు అని ఇక వేరే ఒక అమ్మాయిని మీ కోడలుగా తెచ్చి నేను బలి చేయలేను అని అంటాడు అనిరుద్. నాకు పెళ్ళే వద్దని బయటకి వెళ్ళిపోతాడు అతను. అతని వెంటే అందరూ కూడా వెళ్ళిపోతారు. అందరూ ఆద్య దగ్గరికి వచ్చి ఆమెను చూసి మా బంగారమే నువ్వు మారవేమో అని ఎంత కంగారు పడ్డాము అని అంటారు సుభద్ర కౌసల్య గారు. నిన్ను ఇక్కడ నుండి పంపేయాలంటే ఎంత భయమేసిందో తెలుసా అంటారు రఘుగారు. ఎక్కడికి వెళ్ళను నాన్న, బావ ప్రేమని నేనే గుర్తించలేకపోయానంటుంది. అందుకే కదా ప్రతిభని మీ బావకు దగ్గర చేసి నీకు జలసి పుట్టేలా చేశామంటుంది సహస్ర. అవునా అని అంటుంది ఆద్య. హా అవునే, నీకు మీ బావంటే ఇష్టమని నాకు తెలుసు అంటే అందరికీ తెలుసు నాకు తప్ప అంటుంది. అందుకే కదా మేమే తెలిసేలా చేశామంటారు అందరూ ఆమెను చుట్టేస్తూ. నాకు ముందే తెలుసు నా బంగారం ఎక్కడికి వెళ్ళదని, అందుకే ధైర్యంగా ఈ పెళ్లికి ఒప్పుకున్నానంటారు ధర్మగారు. అబ్బా నా అమ్మునిలా మీరే చుట్టుముట్టేస్తే ఎలా, ఇది నా పెళ్ళామని ఆమెని హత్తుకుంటాడు. అబ్బే అంటారు అందరూ కూడా. ఆమె బాగా షై ఫీల్ అవుతూ వదులు బావా అంటే ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి వదులుతాడు. బావా ఏంటిది అంటుంది ఆద్య. ఇంకెవరికీ భయపడట్లేదురా, ఎవరు ఏమీ అనరు అంటే అందరూ నవ్వుతారు. ఆద్య ధర్మగారి దగ్గరికి వెళ్ళి మావయ్య ఇవ్వు అని అంటే ఆయన 2 బాక్సెస్ ఇస్తారు. అవి తీసుకొని ఇప్పుడే ఎంగేజ్మెంట్ బాక్సెస్ ఇచ్చి తీసుకోవాలని అంటారు. అంటే మీరు ముందే ప్లాన్లో ఉన్నారా అంటాడు అర్జున్ ఆమెను హత్తుకొని. మరి ఇలా ఎందుకు చేశావే అని వదిలి నుదుటి మీద ముద్దిచ్చి సరే నువ్వు ఎప్పుడు అంటే అప్పుడే అంటాడు ఆ బాక్స్ అందుకుంటూ. ముహూర్తాలు లేకుండా ఏంట్రా అని అంటారు సుభద్ర గారు. పెళ్ళి నీ ఇష్టం నాన్నమ్మ, కానీ నా అమ్ము అడిగింది ఇప్పుడు ఉంగరాలు మార్చాల్సిందే అని అంటూ సరే అని మంచి గడియలే ఉన్నాయిలే ఈరోజు కానివ్వండి అంటారు. అందరూ వాళ్ళ చుట్టూ ఉంటే ఆమె అతనికి, అతను ఆమెకి ఉంగరాలు పెట్టుకుంటారు. అందరూ అక్షంతలు వేస్తారు. ఆద్య నవ్వుతూ ఏడుస్తుంది. ఏంటి అమ్ము ఏమైంది అంటాడు అర్జున్. ఏంట్రా బంగారం అని ధర్మగారు ఆమె తల నిమురుతూ ఉంటే నాకే తెలియకుండా ఎంత పెద్ద తప్పు చేసేదాన్నో, అందరూ నా కోసం సైలెంట్గా ఉన్నారు అంటుంటే ఏ పిచ్చిదానా నిన్నెందుకు వదులుకుంటావే మేము, మాకు నువ్వు కావాలి కదా అంటారు అందరూ. అని మూతి తిప్పుతూ ఉంటే ఆమెని నవ్వు నవ్వు అని అందరూ చక్కలి గింతలు పెడుతూ ఉంటే ఆపకుండా వద్దు అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ రోజు అందరూ చాలా ఖుషీగా హ్యాపీగా వండుకొని తింటారు. ఆ రోజు గడిచిపోతే ఈవినింగ్ ఇంటికి వెళ్తాను ఆద్య అని వస్తుంది ప్రతిభ. ఆమెను హత్తుకొని thanks ప్రతిభ, నీ వల్లే నేను రియలైజ్ అయ్యాను, ఫ్రెండ్ అంటే నువ్వే అంటుంది ఆద్య. నా ఫ్రెండ్ బాధపడితే ఎలా చూస్తూ ఉంటాను నేను అంటుంది. అందుకే thanks అంటుంది ఆమెను హత్తుకొని. పద నేను బావ డ్రాప్ చేస్తామంటుంది. అలాగే అని అందరికీ చెప్పి ఆశీర్వాదం తీసుకొని నువ్వు మా ఇంటి అమ్మాయివే మర్చిపోకు అని ఆమెకు బట్టలు పెట్టి పంపిస్తారు. ఆ ఇంటికి కోడళ్ళు ఆడపడుచులు. కారులో ముందు అర్జున్ ఉంటే వెనక ప్రతిమ ఉంటుంది. ప్రతిమని ఇంట్లో దింపి రిటర్న్ స్టార్ట్ అవుతారు. దారిలో బావా నేను అనిరుద్ గారిని చేసుకుంటే ఏం చేసేవాడివి అని అంటే వాడింటికి వచ్చి మరీ ఎత్తుకొని పోయేవాడిని, అది కూడా ఎక్కడికో ఎత్తుకుని వెళ్ళేవాడిని అంటాడు నవ్వుతూ. అతని భుజం మీద వాలి బయట ఉన్న ఐస్ క్రీమ్ కావాలంటే వెళ్ళి తెస్తాడు. ఒకటి అతనికి ఇచ్చి ఇంకోటి తను తింటుంది. వెళ్దాం పదా అంటే తిన్నాక వెళ్దాము అని అంటాడు. మొత్తం తినేసి పేపర్కి ఉన్న క్రీమ్ కూడా చీకేసి అంతా బయటకు వేసేస్తుంది. హ్యాండ్స్కి అయ్యింది చూసి వాటర్ బాటిల్ ఇటివ్వు అని అంటే ఎందుకు అని ఆమె చెయ్యి పట్టుకుని వేళ్ళకైనా క్రీమ్ని తింటాడు. ఎప్పుడు ఐస్ క్రీమ్ తిన్నా ఇలాగే తినాలి, అర్థమవుతుందా అని అంటాడు అర్జున్. బావా వదులు, ఏంటిది అని అంటే ఆమె చేతిని వదిలి పెదవుల మీద ఉన్న ఐస్ క్రీమ్ని చూసి ఆ పెదవిని తాకగానే అతని షర్ట్ని గట్టిగా పట్టేసుకుంటుంది. ఆమె ఊపిరి ఘాటి తప్పి అతనికి ఆమె గుండె సవ్వడి ద్వారా చెప్తూ ఉంటే ఆమె వెన్ను నిమురుతూ పెదవులు అందుకుంటాడు. కాసేపటికి ఊపిరాడక అతన్ని నెట్టేసి ఏంటి బావా అని గుండెల మీద చేయి వేసుకొని అతన్ని చూడలేక ఎదురుగా తిరిగితే ఇక నుండి ఇలాగే నీ ఊపిరి నాకు కావాలి, నా ఊపిరిని నువ్వు అడగాలి అంటూ డాష్ బోర్డ్లోని వాటర్ బాటిల్ తీసి హ్యాండ్ వాష్కి అనిస్తే టక్కున మూత తీసి సగం తాగేస్తుంది. పక్కనే నవ్వుతాడు అర్జున్. అతన్ని గుర్రుగా చూస్తుంది. ఆమె పెదవి పట్టి లాగి కిందకి దిగి అటు డోర్ తీసి ఆమె చేతులు మాత్రమే బయట పెట్టి అతనే కడుగుతాడు. ఆమె అలాగే అతన్ని చూస్తూ ఉంటే ఆమె చేతులు అలాగే ఉంచి ఇటు వచ్చి నాప్కిన్ ఇస్తాడు. తుడుచుకొని డోర్ వేస్తుంది. బావ త్వరగా పెళ్లి చేసుకుందాం అంటుంది. కార్ స్టార్ట్ చేసిన అతను బ్రేక్ వేసి ఏమైందే అంటాడు. I love you అంటుంది. నన్ను వదిలేయనందుకు thanks, ఇంత ఇష్టమా నీకు నేనంటే అంటుంది. అతనిని చూస్తూ ప్రాణం రా, నీ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను అంటాడు. ఆమె టక్కున అర్జున్ని ముద్దు పెట్టుకుంటుంది. ఆమెని హత్తుకొని దగ్గరికి లాక్కొని ఆ ముద్దుని కొనసాగిస్తాడు. ఏదో పెదవులు కలిసింది కానీ ముద్దు పెట్టడం రాక అలాగే ఉంచితే ఆమె పెదవిని ముద్దాడుతూ ఆమెని పూర్తిగా అతని మీదకి లాక్కొని ముద్దుని కొనసాగిస్తాడు. కాసేపటికి అతనే వదిలి ఊపిరి ఆడకపోయినా చెప్పవేంటే అంటే తడిచిన కళ్ళతో I love you బావా, ఎంతో పుణ్యం చేస్తే నాకు మీ అందరూ దొరికారంటుంది. ఏంటి ఆ మాటలు హా అని ఆమె పెదవులు కొరికి ఇలా మాట్లాడితే ఇలాగే పనిష్మెంట్ ఉంటుంది నీకు అంటాడు. ఆమె నవ్వి సరే అని పెదవులు వదులు అని అంటే ఆహా ఇలాగే ఉండు బాగుంటుంది అంటాడు. నైట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళకపోతే అందరూ కంగారు పడతారంటుంది ఆద్య. సరే అని ఆమెని పక్కన కూర్చోపెట్టి ఆమె చెయ్యి అతని గుండెల మీద వేసుకొని ఇలాగే ఉంచు అని కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక ఇంటికి వెళ్ళాక భుజంగం గారు అర్జున్ ఇలా రా అని పిలిస్తే వెళ్తాడు. ఆద్య ధర్మగారి పక్కన కూర్చుంటుంది. మీ అక్క పెళ్లితో పాటు మీ పెళ్ళికి అదే రోజు బాగుంది అంటే ఏమంటారు? నాదేముంది, మీ మనవరాలను అడగండి అంటాడు అర్జున్. అప్పుడే పెళ్ళాం కొంగును పట్టుకొని తిరుగుతున్నావా అని అంటారు ఆయన. అందరూ నవ్వితే నేనేమీ నా కొంగును కట్టేసుకోలేదు మీ మనవడిని, మీ అందరికీ ఏది బాగుంటే అదే పెట్టండి ముహూర్తం అని అంటుంది ఆద్య. అయితే మాకు దీనికన్నా మంచి ముహూర్తం ఒక నెల రోజుల తర్వాత ఉంది, అప్పుడు పెట్టాలి అనుకుంటున్నాము అని అంటారు. అయ్యో అంత లేటుగానా అని అంటారు ఇద్దరు నవ్వుకొని. నువ్వే కదే నీ ఇష్టం వచ్చినప్పుడే పెట్టమని ముహూర్తం అన్నావు అని అంటారు ఆయన. మామయ్య అని అంటుంది ఆదిత్య. నాన్న ఊరికే అన్నారులే కానీ ఇద్దరి పెళ్ళి ఇంకో 4 రోజుల్లో ఒకేసారి ఒకే మండపం మీద జరుగుతుందంటారు ధర్మగారు. ఈ అల్లరి పిల్లకి మెడలో తాళి వేసి నువ్వే ఆపాలి దీని అల్లరి అంటారు రఘు గారు. దాని అల్లరే బాగుంటుంది మామయ్య అంటాడు అర్జున్. ఇందాక కూడా కారులో తెగ అల్లరి చేసింది మామయ్య అంటే వాటర్ తాగుతున్న పొలమారుతుంది. అర్జున్ నవ్వుకొని జాగ్రత్త అని అటు చూస్తే ధర్మగారు కంగారుగా అరే జాగ్రత్త అంటారు. అతని వైపు చూస్తే ఎవరూ చూడకుండా కన్ను కొడతాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఆద్య తన మనసులో అర్జున్ పైన ఉన్న ప్రేమని బయట పెట్టేసింది. ఇక వీళ్ళ పెళ్లితో అందరూ హ్యాపీగా ఉన్నారు. మరి వీళ్ళ పెళ్లి సవ్యంగా జరుగుతుందా, మళ్ళీ ఇంకేమైనా ఆటంకాలు ఎదురవుతాయా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.